Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవనీకైతే ప్రణతి పెళ్ళన్న సంగతి తెలుస్తుంది. కానీ ప్రణతి మొహంలో సంతోషం లేదు. ప్రణతి ఏమాత్రం కూడా ఆనందంగా కనిపించట్లేదు. తనకి ఈ పెళ్ళి ఇష్టం లేదేమో అని చెప్పి ఇక అవని అయితే ఆలోచిస్తూ అక్కడే గుడి దగ్గర కూర్చుని ఉంటుంది. ఇంతలో అవని దగ్గరకైతే పల్లవి వస్తుంది. పల్లవి అవనిని చూసి, ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? ఇంట్లో శుభకార్యం జరుగుతుంది, కానీ ఇంటి పెద్ద కోడలిగా నిన్ను ఎవ్వరూ పిలవలేదు. పైగా నిన్ను పిలవాలన్న ఆలోచన కూడా లేదు అని అంటూ ఉంటే ఆ మాటలకి అవని అయితే పల్లవి నోరు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటుంటే, అయ్యో అట్లా మాట్లాడుతున్నావేంటక్కా, నోరు మూసుకునే వెళ్ళిపోతాను, కానీ వెళ్లే ముందు నీకొక మాట చూడు. నువ్వు ఈ పెళ్ళికి రాకపోవడమే కాదు, ఈ పెళ్లితో నువ్వు మన నా కుటుంబానికి శాశ్వతంగా దూరమైపోతావు, అదే నీ భర్తకి కూడా అని చెప్పడంతో అవని తట్టుకోలేక ఇక నేలకి వంగుతుంది. ఒక్కసారిగా పల్లవి అయితే, అయ్యో నేను చిన్నదాన్ని, నా కాళ్ళు పట్టుకుంటున్నావేమో చూడు, నువ్వు నా కాళ్ళు పట్టుకున్నా నా చేతులు పట్టుకున్నా నేను చేసేది ఏదీ లేదు. నువ్వు ఆ కుటుంబానికి దూరమై తీరాల్సిందే, అలాగే శాశ్వతంగా బావగారి నుంచి విడిపోవాల్సిందే, ఇది జరిగే తీరుతుంది అని చెప్పి పల్లవి అయితే తెగ ఓవర్ చేస్తూ ఉంటుంది. ఇక అవని నేల మీద మట్టిని తీసి తన చేతులతో ఆ మట్టిని తుడుచుకుని లాగి ఒక్కటి పీకుతుంది. పల్లవికైతే ఒక్కసారిగా పల్లవి అవని అని గట్టిగా అరవడంతో, చంపేస్తాను, ఇంకొక్కసారి నన్నలా పిలిస్తే చంపేస్తాను, ఏంటి నన్ను నా కుటుంబానికి దూరం చేస్తావా? నా భర్తకి నా భర్త నుంచి నన్ను విడదీస్తావా? అది ఎన్నటికీ జరగదు. నేను ఆ కుటుంబం నుంచి బయటికి అడుగు పెట్టాను అంటే అది కేవలం అత్తయ్య గారి మీదున్న గౌరవంతో, అట్లాగే కన్నయ్య మీదున్న ప్రేమతో. కన్నయ్య ఎట్లాంటివాడో నాకంటే ఎక్కువగా నీకే తెలుసు. ఈ తప్పులన్నీ నువ్వే చేస్తున్నావని తెలిసిన మరుక్షణం కన్నయ్య నిన్ను చంపటానికి కూడా వెనకాడ్డు. కేవలం కేవలం నీ గురించి ఆలోచించి నేను నిన్ను ప్రాణాలతో వదిలేస నువ్వు ప్రాణాలతో బ్రతికుండాలని ఈ నిజాలన్నీ దాచిపెట్టాను. ఈ నిజాలన్నీ చెప్పడానికి నాకు ఒక్క ఒక్క నిమిషం సరిపోతుంది అని చెప్పి ప అవని అయితే పల్లవితో అంటుంటే ఇక పల్లవి, నువ్వు చెప్పినంత మాత్రాన నువ్వు చెప్పినవన్నీ నిజాలని అత్తయ్య ఎట్లా నమ్ముతుందనుకుంటున్నావు? నీ మొహం చూస్తేనే అత్తయ్య అసహ్యపడుతుంది. పైగా చివరికి గుడిలో పూజారి గారి ముందు నిన్ను ఎట్లా అవమానించిందో చూసావు కదా. బావగారితో కనీసం నిన్ను మాట్లాడనివ్వకుండా చేసింది. మరి ఇవన్నీ జరిగిన ఇవన్నీ చేసిన మనిషి నువ్వు ఏ తప్పు చెయ్యలేదని అత్తయ్య గారితో చెప్తే అత్తయ్య ఎట్లా నమ్ముతుంది అని అంటుంటే, పిచ్చి పల్లవి, ఇవన్నీ నువ్వే చేశావని నా దగ్గర సాక్ష్యాలున్నాయి. వాటిని కనుక అత్తయ్యకి చూపిస్తే ఆ తరువాత నీ పరిస్థితి ఎట్లా ఉంటుందో నువ్వు ఊహించనక్కర్లేదు. నీ కంటికి కనిపించినట్టు బొమ్మ కనిపిస్తుంది అని చెప్పి ఇక అవని అయితే అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ, చూడు, నన్ను ఆ ఇంటికి దూరం చేసావని తెగ సంబరపడిపోతున్నావు. కానీ రేపు ప్రణతి నిశ్చితార్థ వేడుకల్లో ఆ ఇంటి పెద్ద కోడలిగా ఆ ఇంట్లో అడుగు పెడతాను. అలాగే ఇంట్లో అందరూ నన్ను వాళ్ళ పెద్ద కోడలిగా వచ్చిన పెళ్లి కొడుకు వాళ్ళకి పరిచయం చేసేలా చేస్తాను, చూస్తావా అని చెప్పి ఇక అవని అయితే పల్లవితో ఛాలెంజ్ చేస్తుంటే, ఏంటి ఇంట్లో అందరూ నిన్ను పెద్ద కోడలిగా పరిచయం చేస్తారా? ఏంటి పగటి కలలు కంటున్నావా? అందుకేనా ఇక్కడ కూర్చుని ఆలోచిస్తున్నావు? చూడు అవని, నువ్వు ఎంత పగటి కలలు కన్నా అట్లాంటిదేది జరగదు. చివరికి నిన్ను ఇంటికి తీసుకురావాలనుకున్న శ్రీకర్ బావ అలాగే కమల్ బావ కూడా ఎట్లాంటి అవకాశం లేకుండా చేస్తాను అని చెప్పి ఇంకా పల్ల పల్లవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని పల్లవి మాటల్ని పక్కన పెట్టి ప్రణతిని గుర్తు చేసుకుంటుంది. ప్రణతి ఎందుకనో చాలా డల్గా కనిపిస్తుంది. ఈ పెళ్ళి ప్రణతికి ఇష్టం లేదు. తను ఇష్టపడే వ్యక్తి అయితే ఈ పెళ్లి తనకి జరుగుతుందని ఎంతో సంతోషంగా ఉండేది. దీని గురించి ఎవరితో మాట్లాడాలి అని చెప్పి ఇక అవని అయితే బాధపడుతూ అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతుంది. అలాగే ఇంటికి వెళ్ళిన పల్లవి కుటుంబం పల్లవి కుటుంబం ఇక ఇంటికి వెళ్ళడంతో ప్రణతి అయితే, అమ్మా నా కాలేజ్ ఫ్రెండ్ నన్ను అర్జెంటుగా కలవాలంటుంది, నేను త్వరగానే వచ్చేస్తాను అని చెప్పి ప్రణతి అయితే ఇక అక్కడి నుంచి హడావుడిగా బయలుదేరుతుంది. పల్లవి అయితే, ఇదేంటి ప్రణతి ఇంత హడావుడిగా వెళ్తుంది, పైగా ఎప్పుడూ లేంది కాలేజ్ ఫ్రెండ్ని మీట్ అవడానికా, తను ఫ్రెండ్స్తో ఎక్కువ మాట్లాడదే, ఎందుకు, ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి పల్లవికైతే ఇక ప్రణతి మీద కాస్త అనుమానం వస్తుంది. కానీ తను ప్రణతి కంటే అవనిని ఇంటికి రానివ్వకూడదు అన్న ఆలోచనే ఎక్కువ ఉండడం వల్ల దాన్ని పెద్దగా పట్టించుకోదు. ఇక ప్రణతి అయితే తను ప్రేమించిన వ్యక్తి ప్రశాంత్ని కలవడానికి వెళ్తుంది. ప్రశాంత్ అయితే ప్రణతి కోసం అక్కడే బయట రోడ్ మీద బైక్తో వెయిట్ చేస్తుంటాడు. ఇక ప్రణతి, ప్రశాంత్ ఇంట్లో రేపు నాకు నిశ్చితార్థం అంటున్నారు, అలాగే ఇంకొక వారం రోజుల్లో మా పెళ్ళని చెప్తున్నారు. ఇక పెళ్ళైన తర్వాత నన్ను ఆ పెళ్లి కొడుకుతో లండన్ పంపించేస్తారు. ఇంకా చేయటానికి కూడా ఏమీ లేదు. చూడు, నువ్వు ఏదో ఒకటి చెయ్యకపోతే మనం ఒకరికొకరం దూరం అయిపోతాం. చూడు ప్రశాంత్, నేను నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. అలా అని మన ప్రేమ గురించి మా నాన్న దగ్గర చెప్పలేను. ఎందుకంటే మా శ్రీకర్ అన్నయ్య ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని అతన్ని మొన్నటి వరకు కూడా యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు ఇప్పుడు నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తే ఇంట్లో ఇంట్లో ఎవ్వరూ కూడా నన్ను అంగీకరించరు. ఇంతవరకు ఇంట్లో అందరూ నాకిచ్చే రెస్పెక్ట్ కూడా నాకు ఇవ్వరు. ఏదో ఒకటి నువ్వే చెయ్యి ప్రశాంత్, ఎలా అయినా సరే మీ ఫ్యామిలీతో మాట్లాడి నన్ను నన్ను నీ భార్యగా చేసుకోవడానికి మా ఇంట్లో వాళ్ళని ఒప్పించు ప్రశాంత్ అని చెప్పి ఇక ప్రణతి అయితే ప్రశాంత్ని అడుగుతూ ఉంటే ప్రశాంత్ అయితే ప్రణతి మాటలకి, చూడు నేను నిన్ను ప్రేమించింది పెళ్లి చేసుకోవడానికి కాదు అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రశాంత్ మాటలకి పల్లవికి ప్ర సారీ ప్రణతికి దిమ్మ తిరిగిపోతుంది. ప్రశాంత్ ఏం మాట్లాడుతున్నావు, నన్ను ప్రేమించింది పెళ్లి చేసుకోవడానికి కాదా అని అడగడంతో అవును అవును ప్రణతి, ప్రేమించిన ప్రతి ఆడదాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటే ఈ పాటికి నాకు ఏ వంద మందో రెండు వందల మందో భార్యలు ఉండేవారు. చూడు, ప్రేమించిన ప్రతి ఆడదాన్ని పెళ్లి చేసుకోవడానికి నేనేమి శ్రీకృష్ణుని కాదు, నేను జస్ట్ కామన్ మ్యాన్ని అని చెప్పడంతో ప్రణతి, చూడు ప్రశాంత్, జోక్ చెయ్యొద్దు, ఇప్పుడు జోక్ చేసే టైం కాదు. నేను నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, నువ్వు కూడా నన్ను అట్లాగే ప్రేమించావు. చూడు, నువ్విప్పుడు నన్ను నవ్వించాలనో జోక్ చేయొద్దు అని చెప్పి ఇక ప్రణతి అంటుంటే, ఏయ్ నీకేమన్నా పిచ్చా, నేను ఎందుకు జోక్ చేస్తాను, నేను నిజమే చెప్తున్నాను, నేను నిన్ను జస్ట్ ప్రేమించానంతే, పెళ్లి చేసుకోవాలని ఏ రోజు కూడా అనుకోలేదు, నిన్ను ప్రేమించింది కూడా డబ్బు కోసమే అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రణతి షాక్ అయిపోతుంది. ఇంకా వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఈ జరిగిందంతా కూడా అవని దొంగచాటుగా వింటుంది. ఇక అవని అయితే, ఏంటి ప్రణతి ఆ అబ్బాయిని ప్రేమించిందా, ఆ అబ్బాయిని చూస్తుంటే అంతా వాడేంటి అట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇక అవని అయితే అట్లానే చూస్తూ ఉంటుంది. ఇంకా ప్రణతి ప్రేమించిన వ్యక్తి, చూడు నేను నిన్ను డబ్బు కోసం ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలని కాదు. ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటానని మీ ఇంటికి వెళ్తే మీ అన్నలు మీ నాన్న నార్మల్గా వదిలేస్తారా? నన్ను చంపేస్తారు. నేను అంత పిచ్చివాణ్ణి కాదు. చూడు మర్యాదగా నాకు పది లక్షలు కావాలి, లేకపోతే నీ ఫొటోసు నీ వీడియోసు అన్నీ బయట పెట్టేస్తా అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రణతి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు ప్రశాంత్, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నా కోసం పిచ్చివాళ్ల నా వెంట పడ్డావు, నేను ప్రేమించకపోతే చచ్చిపోతానన్నావు, అట్లాంటిది ఇప్పుడు ఇప్పుడు డబ్బు కోసం నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని అనడంతో ఆ మాటలకి ఇక ప్రశాంత్ అయితే, చూడు నీకోసం పిచ్చివాళ్ల తిరిగింది డబ్బు కోసమే, డబ్బున్న వాళ్ళని ట్రాప్ చేసి నా వలలో దింపుకుని ప్రేమ అనే పేరుతో వాళ్ళతో కలిసి ఇదిగో ఇట్లా మనం ఎంజాయ్ చేసిన ప్రతిదీ కూడా వీడియో ఫోటోలతో దాచిపెడతాను, అవసరానికి ఉపయోగపడతాయి కదా, ఇప్పుడు అవే మనకి ఉపయోగపడుతున్నాయి. చూడు నువ్వు మరొక గంటలోపు నాకు పది లక్షలు ఇవ్వకపోతే వీటిని ముందుగా మీ నాన్నకి పంపిస్తాను, ఆ తర్వాత మీ అన్నలు ఇక నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడే లండన్ బాబు వాడికి కూడా పంపిస్తాను అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రణతి భయపడిపోతుంది. ఇక ఏం మాట్లాడలేక అట్లానే చూస్తుంది. వాడైతే బండి తీసి, చూడు గంటలో పది లక్షలు సిద్ధం చెయ్యాలి, తరువాత నీ పెళ్లిలోపు ఆలోచిస్తాలే అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రణతి అయితే అక్కడే నడు రోడ్డు మీద ఒక ఒంటరి దానిలాగా తల బాదుకుంటూ పిచ్చి దానిలాగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అవని అయితే ప్రణతి దగ్గరకొచ్చి, ప్రణతి ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు, అసలు ఎవరతను, అతను ఏం మాట్లాడుతున్నాడు అని అడగడంతో దానికి ప్రణతి, చూడు నువ్వు ఎట్లాంటి దానివో నాకు బాగా తెలుసు. నువ్వు అమ్మని చంపాలనుకున్నావు, అందుకే కదా నిన్ను ఇంటి నుంచి బయటికి గెంటేశారు. మరి మళ్ళీ నా గురించి వచ్చి అడుగుతున్నావేంటి? నాకేదైతే నీకెందుకు? మర్యాదగా నోరు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళు. ఇంకొకసారి నా విషయంలో జోక్యం చేసుకుంటే ఊరుకునేదే లేదు అని చెప్పి ప్రణతి అయితే కళ్ళనీళ్ళు తుడుచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని అయితే జరిగింది అర్థం కాకపోయినా తనకి కొంతలో కొంత ప్రణతిని అతను ఏదో ఒక రకంగా బెదిరిస్తున్నాడనైతే అర్థం చేసుకుంటుంది. కానీ ఏమీ తెలియకుండా అవని ఏమీ చెయ్యలేదు కాబట్టి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రణతి అయితే తను ఎలాగో ఒకలాగా ఒక పది లక్షల్ని తను సేవ్ చేసుకున్న పాకెట్ మనీని పక్కన పెట్టిన డబ్బుని ఆ పది లక్షల్ని తీసుకెళ్ళి ప్రశాంత్కి ఇస్తుంది. ప్రశాంత్ అయితే, నాకు తెలుసు బేబీ, నువ్వు నేను చెప్పింది చేస్తావని. చూడు, ఈ పది లక్షలతో అయిపోతుందనుకుంటున్నావేమో. నీకు ఈ ఫొటోస్ వీడియోస్ కావాలంటే నాకు నాకు ఒక కోటి రూపాయలు అరేంజ్ చెయ్యి అని అంటుంటే, రే నీచుడా, ఏం మాట్లాడుతున్నావురా? కోటి రూపాయలు అరేంజ్ చేయడమేంటి? ఇవంటే ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా నేను సేవ్ చేసుకున్న డబ్బుని నీకిచ్చాను. కోటి రూపాయలు నా దగ్గర ఎక్కడి నుంచి వస్తాయిరా అని అడగడంతో, అయ్యో అలా మాట్లాడుతున్నావేంటి? నువ్వు గొప్పింటి బిడ్డవి, మీ నాన్న మీ అన్నలు లక్షలకి లక్షలు సంపాదిస్తున్నారు. మరి నీ దగ్గర ఒక కోటి రూపాయలు రాదా? వస్తుందిలే. రాకపోతే రేపు ఉదయం సోషల్ మీడియాలో ఇవి టెలికాస్ట్ అవుతాయి. ఆ తర్వాత నిన్ను పెళ్లి చేసుకుంటానని వచ్చిన ఆ కుటుంబం మిమ్మల్ని అవమానించి వెళ్ళిపోతుంది. తరువాత మీ నాన్న గుండాగే చస్తాడు. ఇక ఇంట్లో అందరూ కూడా నిన్ను అసహించుకుంటారు. అదంతా జరగకూడదంటే నువ్వు కోటి రూపాయలు తెస్తావు బేబీ అని చెప్పి తన బుగ్గల్ని గిల్లుకుంటూ అక్కడి నుంచి ఆ డబ్బు తీసుకుని అతనైతే వెళ్ళిపోతాడు. ఇక ప్రణతి అయితే ఏం చేయాలో అర్థం కాక తనలో తను కుమిలిపోతుంది. అయ్యో దేవుడా, ఇలా జరిగిందేంటి? వీణ్ణి ప్రేమించి ఘోరంగా మోసపోయాను. ఇప్పుడు ఈ విషయాన్ని ఎవరితో చెప్పుకోను, నా బాధని ఎవరికి పంచుకోను అని చెప్పి ప్రణతి అయితే తనలో తను కుమిలిపోతుంది. ఇక ఉదయాన్నే పార్వతి అయితే, ప్రణతి ప్రణతి ఏంటే ఇంకా అలాగే ఉన్నావు? ఇంకా గంటలో ఆ అబ్బాయి వాళ్ళు నీకోసం వస్తున్నారు. పైగా నిశ్చితార్థం కూడా ఈరోజే పెట్టుకుంటున్నావు. నువ్వు ఇట్లా ఇంకా రెడీ అవ్వకుండా ఉంటావా? పల్లవి శ్రేయ చూడండి ప్రణతి ఎలా ఉందో, త్వరగా ప్రణతిని రెడీ చేయండి అని చెప్పి ఇక శ్రేయకి అలాగే పల్లవికి ప్రణతిని అప్పచెప్పి అక్కడి నుంచి వెళ్తారు. శ్రేయ అలాగే పల్లవి ఇద్దరు కూడా ప్రణతిని రెడీ చేస్తూ ఉంటారు. ఇక శ్రేయ అయితే ప్రణతి ఏంటి పెళ్ళన్నా సంతోషం నీ మోహంలో ఏ మాత్రం కూడా కనిపించట్లేదు అని అంటూ ఉంటే ఇక పక్క నుంచి పల్లవి, నాకు తెలుసులే నువ్వు మన మా అందరినీ వదిలి లండన్ వెళ్ళిపోవాలనే కదా ఈ బాధంతా. చూడు మీ అన్నయ్యలు ఏదో ఒకటి చేసి ఎలాగో ఒకలాగా అతన్ని మన ఊరు రప్పించేస్తారులే, నువ్వేం కంగారు పడకు అని చెప్పి పల్లవి అయితే ఏదో నచ్చ చెప్తున్నట్టు చేసి ఇక ప్రణతిని రెడీ చేస్తుంటారు. ప్రణతి అయితే శారీని నేను కట్టుకుంటాను, మీరు బయటికి వెళ్ళండి అని చెప్పి ఇక డోర్ లాక్ చేసుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే పార్వతి అయితే ఇంట్లో అందరినీ పిలిచి అన్నీ అయిపోయాయా, ఇంకాసేపట్లో పెళ్లి వాళ్ళు వస్తున్నారు అని చెప్తుంటే ఇక కమల్ అలాగే శ్రీకర్, అక్షయ్ అందరూ కూడా అమ్మా అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి, ఇక పెళ్లి వాళ్ళొచ్చి ఎక్కడ అవని వదని అడుగుతారేమో అని నాకు భయంగా ఉందని కమల్ మాట్లాడుతూ ఉంటే ఇక శ్రీకర్ అయితే అవునమ్మా నాన్న చెప్పినట్టు వాళ్ళ ఫ్యామిలీ చాలా స్ట్రిక్ట్ అంటున్నారు, మరి అవని వదిన గురించి ఏ మాత్రం తెలిసినా తర్వాత మన ప్రణతి లైఫ్ పాడవుతుంది. చూడమ్మా ఇదంతా కాదు, అవని వదిని ఇంటికి తీసుకొస్తేనే అని అంటుంటే శ్రీకర్ అని గట్టిగా అరుస్తాడు అరుస్తుంది పార్వతి అయితే. ఇక రాజేంద్ర, చూడు పార్వతి నువ్వు అనవసరంగా శ్రీకర్ మీద అరుస్తున్నావు, శ్రీకర్ చెప్పిన దానిలో తప్పేముంది, మనం ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టామని తెలిస్తే తరువాత వాళ్ళు మన కుటుంబాన్ని ఎంతలా అసహించుకుంటారు, అలాగే మన అమ్మాయిని చీకొట్టి వెళ్ళిపోతారు. నాకు ఆ నరసింహ గురించి బాగా తెలుసు, చూడు నేను చెప్పేది అర్థం చేసుకో, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, నేను అవనికి ఫోన్ చేస్తాను, అవనిని ఇక్కడికి రమ్మంటాను అని అంటూ ఉంటే ఇక పార్వతి అయితే చూడండి పెళ్లి వాళ్ళతో ఏం చెప్పాలో నాకు బాగా తెలుసు, దయచేసి ఈ విషయంలో ఎవరు కూడా అవని గురించి ప్రస్తావన తీసుకొచ్చినా పెళ్లి వాళ్ళ దగ్గర అవని పేరుని ఎత్తినా ఊరుకునేది లేదు. ముఖ్యంగా శ్రీకర్, కమల్ మీ ఇద్దరికీ చెప్తున్నాను, అవని పేరు పెళ్లి వాళ్ళు దగ్గర తీసుకొస్తే ఊరుకునేది లేదు అని అంటుంటే ఇక పక్క నుంచి పల్లవి, అత్తయ్య ఆ అవని పేరుని తీసుకురాకూడదని వీళ్ళిద్దరితో ఒట్టు వేయించండి, అది కూడా అవని మీదే అని చెప్పడంతో ఒక్కసారిగా కమల్ పల్లవి అని గట్టిగా అరవడంతో, చూడు కమల్ పల్లవి చెప్పినట్టు మీరిద్దరూ అవని ప్రస్తావన్ని పెళ్లి వాళ్ళ దగ్గర తీసుకురానని అవని మీద ఒట్టు వేస్తారా లేదా అని గట్టిగా గదమాయించడంతో ఇక రాజేంద్ర అయితే, చూడు పార్వతి, నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు. ఇంటి కోడల్ని ఇంటికి రానివ్వకుండా, పైగా తన పేరుని కూడా ఎవ్వరి దగ్గర చెప్పకూడదని ఇట్లా వాళ్ళని బాధ పెట్టడం ఏ మాత్రం కూడా బాగాలేదు. రే అక్షయ్, నువ్వేం మాట్లాడవా అని అంటుంటే, నాన్న నేనేం మాట్లాడతాను, అమ్మ మనందరి మంచి కోసమే కదా ఇదంతా చేస్తుంది అని అనుకుంటూ అక్షయ్ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూసావుగా, వాడు నీ మాటని గౌరవించి తన భార్య గురించి కూడా ఆలోచించట్లేదు. ఎందుకు పార్వతి ఇట్లా చేస్తున్నావు అని అంటూ ఉంటే ఇక పార్వతి అయితే, చూడండి మీరు ఎన్ని చెప్పినా సరే నా నిర్ణయం మారదు అని అంటూ ఉండగానే రాజేంద్రకి ఫోన్ వస్తుంది. ఇక రాజేంద్ర కాల్ లిఫ్ట్ చేయడంతో పెళ్లి కొడుకు వాళ్ళు మరొక గంటలో వస్తున్నామని కాల్ చేసి చెప్తారు. ఇంకా రాజేంద్ర అయితే ఇక గంటలో నరసింహ వాళ్ళు వస్తున్నారంట అని చెప్పడంతో, అదిగో ఇంకొక గంటలో ఆ అబ్బాయి వాళ్ళు వస్తున్నారు, మాట ఇవ్వండి, అవని మీద ఒట్టేసి చెప్పండి అని గట్టిగా అరవడంతో ఇంకా కమల్ అలాగే శ్రీకర్ ఇద్దరు కూడా అవని ప్రస్తావన తీసుకురామని ఒట్టు వేస్తారు. ఆ మాటకి పార్వతి సంతోషిస్తుంది. అలాగే పల్లవి అయితే, అమ్మయ్య ఇక అవనిని ఎవ్వరూ తీసుకురారు, ఒకవేళ వీళ్ళేమన్నా అవనిని తీసుకొస్తారేమో అని కాస్త అనుమానం ఉండేది, ఇక ఆ అనుమానం మొత్తం పోయింది అని చెప్పి ఇంకా పల్లవి అయితే అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే ప్రణతి భయపడుతుంది. ఎందుకంటే అతనికి కోటి రూపాయలు ఇవ్వకపోతే ఇక్కడ తన ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది, అలాగే తన కుటుంబ పరువు పోతుంది, ఇక వాళ్ళ నాన్నని అందరూ కూడా ఘోరంగా అవమానిస్తారు. అదంతా జరగ జరగకూడదు అంటే నేను ఉండకూడదు అని చెప్పి ప్రణతి ఇక వెనక నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక పరిగెత్తుకుంటూ తను ఒక చెరువు దగ్గరకు వెళ్ళి ఆ చెరువులో దూకేయాలి అనుకుంటుంది. ఇంకా ఇంతలో అట్నుంచి వస్తున్న అవని ప్రణతిని చూస్తుంది. ప్రణతి దగ్గరికెళ్ళి ప్రణతిని నీళ్ళల్లో దూకకుండా ఆపుతుంది. అది చూసిన ప్రణతి, వదులు నన్ను వదులు, నాలాంటిది బ్రతికుండకూడదు, నేను చచ్చిపోతాను అని చెప్పి ప్రణతి అయితే చాలా ఆవేశపడుతుంటే ఇక అవని అయితే ప్రణతి చెంప చెల్లు అనిపిస్తుంది. చూడు ప్రణతి, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, అసలు ఏమైంది, చచ్చిపోయేంత తప్పు ఏం చేశావు అని అంటుంటే ప్రణతి, నాలాంటిది బ్రతికుండకూడదు, నేను చచ్చిపోవాలి, నేను చచ్చిపోతేనే ఇక ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నాతోనే సమాధవుతాయి అని అంటుండే. చూడు ప్రణతి, నువ్వు దేని గురించో బాగా భయపడుతున్నావు, నిన్న నిన్ను ఒక అబ్బాయి బెదిరించాడు, అలాగే తన ఫోన్లో ఏవో చూపించి నిన్ను బ్లాక్మెయిల్ చేశాడు. అసలు అతనెవరు, నిన్నెందుకు బెదిరిస్తున్నాడు, అసలు ఏం జరిగింది, నాతో చెప్తావా లేదా అని చెప్పి ఇక అవని అయితే ప్రణతిని గట్టిగా నిలదీయడంతో ప్రణతి అతను అతన్ని కాలేజ్లో ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, అతనితో నా జీవితాన్ని పంచుకోవాలని ఆశపడ్డాను, కానీ వాడు నన్ను చూసి ప్రేమించలేదు, నా వెనుకున్న నా డబ్బుని ఆస్తిని చూసి ప్రేమించాడు. వాడు ప్రేమ పేరుతో నాతో కలిసి దిగిన ఫొటోస్ని వీడియోస్ని చూపించిప్పుడు నన్ను బెదిరిస్తున్నాడు, దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తానంటున్నాడు, అలాగే అందరికీ చెప్పేసి నా జీవితాన్ని నాశనం చేస్తా అంటున్నాడు. వాడికి కోటి రూపాయలు ఇస్తే వాటిని తిరిగిచ్చేస్తానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. నేను వాడికి కోటి రూపాయలు ఇవ్వలేను. ఒకవేళ ఆ డబ్బు ఇచ్చినా వాడు నా ఫొటోస్ వీడియోస్ వెనక్కిస్తాడో లేదో కూడా తెలీదు. చూడుదునా, ఇదేం జరగకూడదంటే నేను బ్రతకూడదు, చచ్చిపోవాలి అని చెప్పి ఇక ప్రణతి అయితే భయపడుతుంది. ప్రణతి మాటలకి ఇంకా అవని అయితే వాడు వీడే కదా అని చెప్పి ఇక తన ఫోన్లో ఉన్న ఒక వీడియోని ప్రణతికి చూపిస్తుంది. ఒక్కసారిగా ప్రణతి ఆ వీడియో చూసి షాక్ అయిపోతుంది. అవును అవును వదిన, వీడే వీడేవాడు అని చెప్పడంతో ఆ మాటలకి ప్రణ అవని అయితే చూడు ప్రణతి, ఇక నువ్వు భయపడనక్కర్లేదు, వీడి వీణ్ణి నేను చూసుకుంటాను, వీడిక నిన్ను ఎట్టి పరిస్థితుల్లో ఎట్లాంటి బ్లాక్మెయిల్ చేయడు, చక్కగా సంతోషంగా మావయ్య గారు తీసుకొచ్చిన సంబంధానికి పెళ్లి చేసుకో. ఆ అబ్బాయి గురించి అన్నీ ఎంక్వైరీ చేశాను, చాలా మంచివాడట, మంచి చదువు, మంచి ఉద్యోగం, అలాగే మంచి అత్తయ్య మావయ్య, నువ్వు సంతోషంగా ఉండాలని చెప్పి ఇక అవని అయితే ప్రణతిని అక్కడి నుంచి ఇంటికి తీసుకెళ్తుంది. ఇక ఇంటి దాకా తీసుకెళ్ళిన అవని చూడు, ఇలా ఎదురు గుమ్మ నుంచి కాదు వెనుక గుమ్మం నుంచి లోపలికి వెళ్ళు, ఎవరికి అనుమానం రాకూడదు అని చెప్పి ఇక ప్రణతిని ఇంటికైతే పంపిస్తుంది. ఇంతలో పెళ్లి వాళ్ళు వచ్చి ఇక ఇంట్లో అందరితో మాట్లాడుతూ ఉంటారు. ఇక పెళ్లి కొడుకు తండ్రి నరసింహ రాజేంద్ర, మీ ఇంట్లో అందరినీ పరిచయం చేస్తున్నావు, నీ పెద్ద కోడల్ని మాత్రం ఎందుకు చూపించట్లేదు అని అడగడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. అదే టైంలో అవని అయితే ఇంట్లోకి ఎంటర్ అవుతుంది. ఇంకా అవనిని చూసిన కుటుంబం ఎవరావిడా అని అడుగుతారు. ఇంకా అవనిని పార్వతి తన నోటితో తనే నా పెద్ద కోడలని, అక్షయ్ భార్యని చెప్తుందా లేదా? ఇంకా రానున్న ఎపిసోడ్స్లో పల్లవి గుట్టుని అవని ఎట్లా బయట పెట్టబోతుంది? ఇక పార్వతిలో తప్పు చేసిన ఫీలింగ్ ఎప్పుడు మొదలవుతుంది? అలాగే ప్రణతి జీవితం బాగుపడుతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.